చూసిరా గాయ్స్, గుగ్గిలం పోగైతే వేసినాం shivayyaకు. చూసిరా, అందరు జాగారం ఉన్నారా లేదా చెప్పుర్రి. మేమైతే కందగడ్డలు తెచ్చుకున్నాం, అలా కందగడ్డలు పెట్టినాం బాబా.
పండ్లు పెట్టినాం,
పండ్లు పెట్టినాం, అరటి పండ్లు.
అరటి పండ్లు, అంగూర్లు, సపోటా, సేపు, దానిమ్మ.
హాయ్ గైస్, మా ఫ్యామిలీతో అయితే ఫస్ట్ టైం వీడియో పెడుతున్నా మహాశివరాత్రి రోజు. అందరు లైక్ చేయండి. చూసిరా, దొడ్డు అరటి పండ్లు దొరికినాయి మాకైతే. ఇక కందగడ్డలు తెచ్చుకున్నాం. చూసిరా, అందరు ఎట్లా ఉపవాసం ఉన్నారా
సపోటా పండు తింటున్నా
అది
లేదా?
ఫ్రెండ్స్, సపోటా పండు అండి.
గదా అది
ఆపిల్
పులకు
అది చిన్నది
సంతూరు పండు, సపోటా నాది.
అది
సంతూర్ పండట. అమ్మ, నాకు ఇంకొక సంతూర్ పండు.
ఒక్కొక్కరు గంట పెట్టి
చిన్నవి లేవన్న అరటి పండు.
పెద్ద
అది తీయగా ఉంటాయి మంచిగా.
చూసా మంచిగా.
శివరాత్రి రోజు అరటి పండ్లు, పండ్లు, పాలు అవే తినాలట. అర్థమైందా? అటుకులు బిటుకులు, అటుకులు బిటుకులు బుక్క కుర్రి.
మేమైతే అవే తింటాం.
పొద్దుగాల.
మా డాడైతే పొద్దున్నే బుక్కిండు అటుకులు.
ఇక మా అన్న బుక్కిండు పొద్దున్నే.
నాకైతే పొద్దున పొద్దు తోట కోయొచ్చిన ఆకలి అయింది,
పెద్ద అన్న అయితే బజ్జీలు, మిరపకాయ బజ్జీలు చేయరి.
అటుకులు బుక్కిన. మా అన్న అయితే ముంబైలో ఉంటుంటుంది, సాయంత్రం అయిందంటే మిరపకాయ బజ్జీ చేసుకొని తింటుంటుంది.
ఒకటే ఉందా?
ఇంకొన్ని.
రేపు మరి.
ఏ అక్కడ పట్టమని ఒకసారి.
సపోటా పండు, సపోటా పండు.
సపోటా, సంతూరు ఇవన్నీ తింటే మంచిగా రాత్రికి తింటాము మేము.
మేమైతే రాత్రి అయింది ఒక్క పొద్దు తినడానికి, కానీ మేమైతే ఎక్కడ పోము. అంటే అందరు దేవుళ్ళ కాడికి పోతారు, కానీ
అదేనా?
మా మూడే ఉన్నాయి.
ఏమో మా ఫ్యామిలీ ప్రకారం ఈ ఆచారం అట ఈ నాటకాలు చెప్తుంది. పోవుడు బందేనట.
ఒకటి.
అందరు సకారం పోతారు, తిరిగేస్తారు, అటు ఇటు పోతారు.
ఎందుకు
అందరు సకారం పోయి తిరిగేస్తారు, అటు ఇటు పోతారు.
పొద్దున్న దాకా పోవచ్చు, రావచ్చు.
మా తాతకు అప్పుడు పని బాగుండినట, అందుకే
మా తాతకు తోటల పని బాగున్నట్టు, అందుకోసమే
పని బాగుండట. అందుకే శివరాత్రి రోజు పనికి పోయి వచ్చి ఇంటికన్నా దీపం ముట్టించుకొని ఇంట్లో ఉన్నాడట.
ఎప్పుడు అడగపోతుండేనట మేము మనం పోసాక మనం ఉంటున్నాం.
ఇక ఇప్పుడు పోతే వేములవాడ పోతున్నాడు, లేకపోతే లేదట. ఇక అప్పటి నుంచి అదే మా బాపులు ఏం చేస్తారంటే, ఇక ఏ లేదు మా తాత మా నాన్న పోలేడు, మేం పోతామా, మేము కూడా పోము, మీరు కూడా అట్లా దీపం ముట్టిరు అన్నారు.
నేను పోతా.
ఇక ఏడి కోవిడ్ బందే, పోతే వేములవాడ, లేకపోతే లేదు, ఇక అంతే.
పోతే తోటలకు, లేకపోతే ఇంటికి, లేకపోతే బయట, గంతే.
ఇక పో అంటే పోవచ్చు, కాకపోతే కానీ ఇక మన తాతల ఆచారం కూడా మనం పాటించాలి కదా, అందుకే.
ఏం ఆడకు
పోతుంది, వాళ్ళు పోదురు కదా, వాళ్ళు పోతురు కదా, కానీ పోతురు.
ఇందిరమ్మ
ఇందిరమ్మ కాదు వాళ్ళు, అది అటు పోతురు కదా.
ఆయన దేవుడి
పోయి ఏమవుతుంది ఇలా
వాళ్ళు ఊరికి
కాడికి పోతుండ్రా?
పడితే ఏమవుతుంది?
దేవుని కాకపోతారు ఏం పని ఏం పోయి మంచి సప్పు ఉంటుంది.
అన్ని ఎందుకు మంచిగా మాట్లాడు.
ఊరికి పెళ్ళిపోతున్నారు.
మా పక్క మొన్న మంచి డప్పులు కొడుతుర్రు, మంచి సప్పు వినొస్తుంది.
బూర్పల్లి పోతురు ఫ్రెండ్స్, బూర్పల్లి జాతర. వినబడుతున్నాయి కావచ్చు డప్పు.
గడ పోయిరా.
దేవుని.
దేవుడు వస్తుంది కావచ్చు.
తినవా?
నేను ఇంకా పోయి చూసొస్తా.
పక్క పొన్న శంకరుడి దేవుడు వస్తుంది, అందుకే వాళ్ళు ఊరికి జాతర జాతర పోతారు.
మరి
పోతాయి పోతాయి పోతాయి.
చూసొస్తా.
తిని మళ్ళీ తిని.
వద్దు చాలు నాకు.
మాకు బరబట్టి టైం కానింది కదా. ఇలా మా తోటలో పెద్ద నాగుంబం కనిపించింది నాకు. మంచిగా ఇట్లా కంఠం బింటం మంచిగా ఉంది తోటలో. నేను కొడితే మళ్ళా వచ్చింది తిరిగి. ఇట్లా కొట్టినా చూసు అని కొట్టినా. దర్శనం కావాలా కావద్దు చెప్పురు. మంచిదేనా? షేక్ అవుతుంది కదా వీడియోలో ఇట్లా లైట్కి కావచ్చు.
అగరబత్తులు కూడా.
అదే వస్తుంది, అవి అట్లా వస్తుంది.
ఏం కాదు.
కనిపిస్తున్నాను నేను మంచి క్లారిటీ వస్తుంది మంచిగా. నాకేందో ఇవి కందగడ్డలు ఇవి తింటే కడుపు నిండది. మంచిగా అన్నం తింటే సక్కలం కడుపు నిండుతుంది. ఈ సంతరలు బీంతరలు ఇవి నాకు ఇట్లనే సర్జరీ అయినప్పుడు ఆపరేషన్ అయినప్పుడు ఒక బేషన్ నిండా అట్లా అరటి పండ్లు బిరటి పండ్లు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిండ్రు. నాకు ఫ్రిడ్జ్లో పెట్టిండ్రు. ఇక అవి తినుడే బంద్ చేసిన. మా పిల్లలు తిన్నారు కానీ నేను ఒక్కటి తిన్నా. ఎందుకే మన తినబుద్ధి కాదు. నేను మంచిగా అన్నం తినమైతే మంచిగా కడుపులో తింటా.
దేవుడు అయితే వస్తుంది ఫ్రెండ్స్.
మళ్ళీ అన్నీ చెప్తున్నారు అనుకోకూడదు. ఆగమాగం బొరవద్దు.
దేవుడు వస్తుందా మీరేమన్నా?
తీయలేవు. పుల్లవా?
తీయ ఉంది, తిని చూడు.
పుల్ల ఉంది కదా ఇది.
తీయ ఉంది గివి, తిని చూడు సార్.
మాకు కొద్దిగా ఈ వీడియోతో నాకు కొద్దిగా కనకరించి కొద్దిగా గట్టిగా వస్తుర్రి. మాకైతే కొద్దిగా పెద్ద వీడియోలకు వ్యూస్ వస్తలేవు. కొద్దిగా సపోర్ట్ చేయండి గాయస్. ఎందుకంటే గిన్ని రోజులు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏం లేదు, ఇది వరకు పైసలు ఆశించేది లేదు. కొంచెం లైక్ సబ్స్క్రైబర్స్ కావాలి అంతే. మీరు సపోర్ట్ చేస్తారో తెలుసు, చెయ్యండి.
మధ్యలో కట్ చేయి. అభినవ్, ఏ అభి,
ఓకే గాయస్, బాయ్. అందరు బాగుండండి. ఓకే, బాయ్ చెప్తున్నా.
అందరికీ bye. Once again happy Shivaratri. మీరు కూడా అందరు జాగారం చేయాలి
మా వాన చెప్తున్నారు
అని కోరుకుంటున్నాను. నేనైతే జాగారం పక్కా చేస్తా. ఎందుకనంటే 365 రోజులలో నాకు ఈ ఒక్క రోజు చాలా స్పెషల్ అన్నమాట. సో అందరికీ స్పెషలే ఉంటుంది, కానీ నాకు ఈరోజు అయితే చాలా స్పెషల్ అనిపిస్తుంది. అందుకనేసి మార్నింగ్ నుంచి అయితే అసలు ఏం తినము. ఇగో ఈవినింగ్ 6 తర్వాత ఇగో ఏదన్నా ఫ్రూట్ కానీ ఏదన్నా తినేసి మేమైతే జాగారం చేస్తాము. సో మీరు కూడా అందరు అట్లనే చేస్తారు అనుకుంటున్నా నేనైతే. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గాయస్.
ఇక అన్నకైతే సపోర్ట్ చేయండి కొంచెం.
గాయస్ అవన్నీ నేను ఒకటి అనుకుంటా, ఈ పండుగలు బిండులు అయినప్పుడు ఎంతైనా సేపు తీయరా ఆకలి అనిపించదు. ఆ 2 కానీ 3 కానీ ఈ పండు రోజు ఒక్కపోతుంటే చూడు, అదే రోజు బువ్వ తినాలని బుద్ధి పడుతుంది. ఎందుకు ఏమి తమాషాలు. నాకు ఇలా ఫుల్ ఆకలి అయింది. ఒక్కొక్క రోజు 2 కానీ 3 కానీ అన్నం జోలికి పోను. ఇక తర్వాత వచ్చిన ఈ నట్లు ఫోన్ చేసుకున్నాం.
దేవుడు పరీక్షిస్తాడు, కానీ నువ్వు పరీక్షను ఆపుకోలేకపోయినావు.
ఏం చేద్దాం, నాకు ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినా. మా అక్కడ మంచిగా దప్పులు కొడుతుర్రు. ఈ దప్పులకైతే కాపీరైట్ రాదు, వాళ్ళ కంపెనీ కాదు కదా అట్లా. మంచిగా వీడియో రావాలని కోరుకుంటున్నా. మంచిగా సపోర్ట్ చేయండి friends. Okay, bye, love you.